వాడు నా భార్యను నేను ఎలా వధించాలి?
TV9. T6. అచ్చా, T6.
నేను నా శస్త్రాన్ని నేను ఎత్తలేకపోతున్నాను. అప్పుడు ఈ సంఘటన అనేది జరుగుతుంది.
నా మతి మందగించింది మాధవ. నాలోని అణువణువు కంపిస్తోంది. ఇప్పుడు నా చేతులలో శస్త్రాన్ని ఎత్తే శక్తి లేదు. నా గాండీవం చేతి నుండి జారిపోతోంది మాధవ. నాకు కేవలం భయానక వినాశనమే కనిపిస్తోంది, కేవలం భయానక వినాశనం. ఎందుకు, ఎందువలన మాధవ, ఎందువలన? అవమాన భారం, అన్యాయం గురించి ఆలోచన, లేదా ప్రతీకార సంకల్పం, ఇలాంటి ఏ కారణము లేదు నాకిప్పుడు. నాకిప్పుడు ఏ కారణము లేదు మాధవ, ఇంతటి మహా విధ్వంసాన్ని నేను స్వీకరించేందుకు. వద్దు మాధవ.
విధ్వంసమే నవనిర్మాణానికి కారణం పార్థ. మొక్కకున్న ఒక శాఖను ఖండిస్తే రెండు శాఖలు ఉద్భవిస్తాయి. నీవు నేటి విధ్వంసానికి ఎందుకు భయపడుతున్నావు? రేపు మళ్లీ నవనిర్మాణం జరిగి తీరుతుందన్న సత్యాన్ని నీవెరుగవా? క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయుపపద్యతే. ఈ నపుంసకత్వం నీకు శోభించదని గుర్తించు. యుద్ధం చేయడమే నీ కర్తవ్యం పార్థ. శస్త్రాన్ని సంధించు.
సంతానం వలన సుఖపడాలన్న ఆపేక్ష ఎందుకు ఉండకూడదు?
మనిషి తన సంతానం కోసం ఏది చేసినా అది వ్యాపారమా లేక ప్రేమ పార్థ?
ప్రేమ మాధవ.
మరి తాను చేసిన దానికి ప్రతిఫలం ఆశించడం ఎందుకు పార్థ? భవిష్యత్తులో లాభం కోసం వ్యాపారంలో ఎదురు చూస్తారు, ప్రేమలో కాదు. ఏ మనిషి అయితే తన సంతానం యొక్క ప్రవర్తనను తీర్చిదిద్ది సన్మార్గంలో నడుపుతాడో, తన సంతానానికి ప్రేమ, ధర్మ సంస్కారాలను నేర్పుతాడో, అతని సంతానం కూడా ఆ మనిషికి ప్రేమ, సంరక్షణను తప్పక అందిస్తారు. సంతానం చూపే ప్రేమ, ఆత్మీయుల ప్రవర్తన వారు చేసే కర్మలు పార్థ. ఒకరికి మరొకరి కర్మలపై ఎటువంటి అధికారము ఉండదని తెలుసుకో. వారి నుండి ఏదైనా ఆశించి ఆపేక్షించి ప్రయోజనమేమిటి? దీనిని నీవు దీర్ఘంగా ఆలోచించి చూస్తే వెంటనే అర్థమయ్యేదేమిటంటే, జీవితంలో ఎవరైనా సరే ఏ విషయం గురించైనా సరే ఆశలు ఆపేక్షలు పెంచుకోవడం అనివార్యం కాదు. యావత్ సృష్టిలోనే పరమాత్ముడున్నాడు. మనిషి స్వయాన ఆ పరమాత్ముని అంశ. అప్పుడు లోకంలోని అన్ని పనులు ఆ పరమాత్ముడివే. స్వయంగా మనిషన్నవాడు ఏదీ చేయలేడు. ఇదే కర్మయోగ మూల సిద్ధాంతం పార్థ.
అంటే మాధవ, మీరేనా పరమాత్మ?
అవును పార్థ, నేను పరమాత్మను.
यदा यदा हि
నీవు కూడా పరమాత్మవే పార్థ. కానీ నీవు ఇప్పటికీ జాగృతం కాలేదు. నేను ఈ రహస్యాన్ని తెలుసుకున్నాను.
धर्मस्य తదాత్మానం సృజామ్యహం.
అయితే మాధవ, మీ పట్ల అంకిత భావం ఉంటే ఈశ్వరుని పట్ల అంకిత భావం ఉన్నట్లే కదా?
అవశ్యం. నా పట్ల ఉన్న అంకిత భావమే పరమాత్మ పట్ల అంకిత భావం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. సర్వ జగతిని త్యాగం చేసి కేవలం నన్ను, ఈ సకల లోకాన్ని నేనే. నేను ఈ లోకంలోని ప్రతి ఒక్క అణువును. నేనే సూర్యుడిని, నేనే చంద్రుడిని. ఈ నక్షత్రాలన్నీ నేనే, ఈ విశ్వంలోని గ్రహాలన్నీ నేనే.
हमारे योगा सेंटर है विजय सेठ को मालूम?
నేను సూర్యుని కంటే ముందు నుండి ఉన్నవాడిని, అలాగే ఒక మొక్కపై తొడిగిన మొగ్గ కన్నా నవ్యుడను నేను.
हाँ, दी स्कूल के सामने योगा सेंटर आप महीने में 2 बार करता गीता। आदिवार आदिवार।
ఈ మానవులందరూ నేనే.
विजय सेठ का पास नंबर ले लो, हमारा फोन कर बात कर।
నేనే స్వర్గాన్ని నరకాన్ని ధారణ చేస్తున్న శక్తిని.
आपका नाम?
నేనే దుర్యోధనుణ్ణి,
हाँ, अच्छा,
అలాగే అర్జునుడిని కూడా నేనే.
ये हमारे को ये तुंगा आता बोलता सपोर्ट नहीं देता, मैं बहुत बार बुलाया, उन्होंने क्या बोल रहे, हम क्या होता बोल के उन्हें सपोर्ट नहीं दे रहे।
అది ఎలా సంభవం మాధవ? మీరు జన్మించటం పెద్దలు అనేకులు తమ జీవితకాలంలో చూశారు. మిమ్ము నవమాసాలు మోసి మీకు జన్మనిచ్చిన మీ మాత జీవించే ఉన్నారు. మీరు పురాతనులు, నాశనం లేనివారు ఎలా అవుతారు?
నీవు శరీరాన్ని చూస్తున్నావు, కానీ నేను ఆత్మ గురించి మాట్లాడుతున్నాను. నేను అనేక జన్మలెత్తాను పార్థ. నేను అనేక అవతారాలను ధరించాను. ఎన్నో శరీరాలతో జన్మించాను నేను. అలాగే ఈ మట్టిలో కలిసిపోయాను.
నమస్తే సార్.
నమస్కారం.
ఇక ముందు కూడా నేను పదే పదే జన్మిస్తుంటాను. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎప్పుడెప్పుడు ధర్మానికి హాని జరుగుతుందో, ఎప్పుడెప్పుడు అధర్మం వృద్ధి చెందుతుందో అప్పుడప్పుడు సత్పురుషులను ఉద్ధరించేందుకు, అధర్మపరుల వినాశనానికి, ధర్మాన్ని పునఃస్థాపించేందుకై నేను జన్మిస్తుంటాను. ఇది ప్రతి యుగంలోనూ జరుగుతూ వచ్చింది, అలాగే ఇక ముందు కూడా జరుగుతూనే ఉంటుంది. నేనే నాశనం లేని పరమాత్మను, నేనే మత్స్యావతారాన్ని, నేనే వామనావతారాన్ని, నేనే పరశురాముణ్ణి, నేనే రామావతారాన్ని కూడా.
నేనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులను, నేనే సరస్వతి లక్ష్మి పార్వతిని కూడా. నేను పురుషుడను కాను, స్త్రీని కాను, నపుంసకుడిని కాను. నేను శరీరాన్ని కాను, శరీర అవయవాలను కాను. నేను జ్ఞానాన్ని, సృష్టిని, చైతన్యాన్ని. నేను పరబ్రహ్మను. నేనే సర్వస్వాన్ని. నిన్ను నీవు పరమాత్మ స్వరూపంగా గుర్తించగలవు. కానీ నీవు ఆ పథాన్ని చేరుకునేందుకు నా పట్ల సంపూర్ణ అంకిత భావం అనివార్యం కావాలి. విశ్వంలో నేను లేని స్థానం అన్నది ఏదీ లేదు. నేనే కాలాన్ని, అలాగే నేనే జీవితాన్ని, మృత్యువును కూడా. ఇక్కడికి వచ్చిన వీరందరికీ మృత్యువుగా మారి నిలిచి ఉన్నాను. నీవు శస్త్రాన్ని సంధించకున్నా అప్పుడు కూడా నేను వీరందరినీ వధించగలను. కనుక నీ మోహాన్ని త్యజించు, నీ ప్రస్తుత కర్తవ్యాన్ని దర్శించు, ధర్మభారాన్ని వహించు, గాండీవాన్ని ఎక్కుపెట్టి శరాలను సంధించు. యుద్ధం చేయి అర్జున, యుద్ధం చేయి.
హే మాధవ, హే మధుసూదన, ఈ రోజు నా మనసులోని సందేహాలన్నీ నశించాయి. కృపతో మీరు మనుష్య రూపాన్ని ధరించండి. మీ ప్రతి ఆదేశాన్ని నేను శిరసా వహిస్తాను. కరిష్యే వచనం తవ.